నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో independent researcher and spiritual scientist Anil Raju గారు ఉన్నారు.
Anil Raj.
వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, అయితే మీరు చెప్పారు ఏంటి, నేను ఇలా రీసెర్చ్ చేశాను, లేదు నేను ఇవన్నీ చేశాను అని చెప్పి. అయితే ఇప్పుడు చాలామంది జీవితంలో సక్సెస్ కారు. ఎందుకు కావట్లేదు అంటే చాలామంది ఆస్ట్రాలజర్ కానీ లేకపోతే మీ న్యూమరాలజీలో కూడా చాలా రెమెడీస్ చెప్తూ ఉంటారు. ఏంటంటే గ్రహాల ప్రభావం ఉంది, లేకపోతే ఈ గ్రహం మీకు సరిగ్గా లేదు, ఇలా అందుకని మీరు ఫెయిల్ అవుతున్నారు అని. అంటే మొత్తం మన జీవితం అంతా గ్రహాల మీదే డిపెండ్ అయి ఉంటుందా? మనం సక్సెస్ కావాలన్నా లేకపోతే ఏ పని చేయాలన్నా ఏదైనా గ్రహాల మీదే డిపెండ్ అయి ఉంటుందా? ఒకటి, కొంతమంది ఎంత కష్టపడినా సక్సెస్ కారు, కొంతమంది చాలా అంటే కష్టానికి తగ్గ ఫలితం వాళ్ళకి దొరుకుతుంది. ఇది ఎందుకని కొంతమంది జీవితంలో ఇలా ఎందుకు ఉంటుంది, కొంతమంది ఎందుకు అంత ఈజీగా సక్సెస్ అవుతారు? ఇప్పుడు కొంతమంది ఈ రిలీజియన్ లేని వాళ్ళు కూడా ఉంటారు, వేరే వేరే రిలీజియన్ ఉంటారు, వాళ్ళు మన దేవుళ్ళని అది నమ్మరు. మరి వాళ్ళకి సక్సెస్ వచ్చే వాళ్ళు ఉంటారు, సక్సెస్ రాని వాళ్ళు ఉంటారు. సో అసలు గ్రహాల ప్రభావం మన జీవితాల మీద ఎంతవరకు ఉంటుంది అంటే మీరు ఏం చెప్తారు?
Okay madam, being a numerologist, ఈ ఫీల్డ్లో నేను నియర్లీ ఎయిటీన్ ఇయర్స్ ఉన్నా కూడా నేను ఏమంటే ఈ క్వశ్చన్ మీరు ఏదైతే అడిగారో ఈ క్వశ్చన్ చాలా మందికి రేస్ అవుతుంది. అయితే నేను ఈ న్యూమరాలజీలో ఉన్నా కూడా అన్ని న్యూమరాలజీతోనే లైఫ్ చేంజ్ అవుతుందని నేను చెప్పలేను. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే లైఫ్లో ఎప్పుడన్నా మనం జర్నీ ఇదే డౌట్తో నేను నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నేను ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పినట్లే ఒక మనిషి అనేది physical, mental, emotional and spiritual ఉంటారు.
స్పిరిచువల్. అవును.
ఓకే, ఈ ఫోర్ ఎలిమెంట్స్లో అంటే ఫోర్ పార్ట్స్లో ఏదైతే మనం సో కాల్డ్ ఆస్ట్రాలజీ కానివ్వండి, న్యూమరాలజీ కానివ్వండి, పామిస్ట్రీ, టారో రీడింగ్, వాస్తుకు సంబంధించింది, ఇవన్నీ ఆకలెంట్ సైన్స్ కింద వస్తుంది. ఆకలెంట్ సైన్స్ అంటే ఏదైతే మనకు లాజిక్ కాకుండా, అంటే లాజిక్ అంటే దాంట్లో కూడా క్యాల్కులేషన్స్ ఉంటుంది. అయితే మనము అవి ఏంటంటే ఈ గ్రహాలు ఇవన్నీ ఏంటంటే మన మీద తప్పకుండా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. కానీ నేను అనేది ఏంటి అంటే ఇవన్నిటిని మనం కేటగిరైజ్ చేసినప్పుడు నేను ఒక ఫైవ్ ఫైవ్ లిస్ట్ అవుట్ అనేది చేస్తాను.
ఆహా!
అయితే ఈ ఫైవ్ లిస్ట్ అవుట్లో ఏంటి అంటే ఈ గ్రహాలకు సంబంధించింది ఏదైనా కానివ్వండి, దాన్ని మనం ఏమంటాం అంటే గ్రహస్థితి అంటాం.
ఓకే. గ్రహస్థితి.
ఓకే, మన లైఫ్ ఏ చేయాలి అన్న గ్రహస్థితి అంటాం.
అవును.
అయితే దానికి నేను నేను ప్రయారిటీ ఇచ్చేది ఏంటంటే ఫిఫ్త్ ప్లేస్ ఇస్తాను అనమాట. ఫిఫ్త్కి హా ఫిఫ్త్ ప్లేసే మనం ఇవ్వడం జరుగుతుంది.
గ్రహస్థితికి ఫిఫ్త్ ప్లేస్ ఇస్తారు. ఓకే.
తర్వాత ఏంటి అంటే ఫోర్త్ ప్లేస్లో వచ్చేది ఏంటి అంటే మన ధనస్థితి అన్నమాట. ఫైనాన్షియల్గా మనం ఎలా ఉన్నాము, ఫైనాన్షియల్గా మనం ఫైనాన్స్ని ఎలా యూజ్ చేస్తున్నాము, మనీని మనం యూజ్ చేస్తున్నామా, ఇన్వెస్ట్ చేస్తున్నామా, వేస్ట్ చేస్తున్నామా అనేది కూడా మన లైఫ్ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓ.
ఎందుకంటే మీరు గమనిస్తే ఇప్పుడు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ముఖేష్ అంబానీకి అనిల్ అంబానీకి ఎప్పుడైతే ఆస్తి పంపకం అయిందో అనిల్ అంబానీకి ఎక్కువ స్కోప్ ఉండే సక్సెస్ కాదానికి, ఎందుకంటే ఆయనకి ఇచ్చిన సెక్టార్స్. కానీ గమనిస్తే ఈయన సక్సెస్ ఆయన ఫెయిల్, ఎందుకంటే ఆయన మనీని కరెక్ట్ మేనేజ్ చేయలేకపోయాడు.
అయితే ఇప్పుడు ఫోర్త్ ప్రయారిటీ నేను ఇచ్చేది ఏంటంటే ధనస్థితికి. ఆ ధనస్థితి కంటే మూడో ప్రయారిటీ ఏంటంటే శరీర స్థితి. శరీర స్థితి అంటే మన బాడీ అన్నమాట. మీ బాడీని మీరు కరెక్ట్ ఎలా హెల్త్గా చూసుకుంటున్నారు, మీరు దానికి కరెక్ట్ యూటిలైజ్ చేస్తున్నారా, లేకపోతే మీరు కరెక్ట్ హార్డ్ కరెక్ట్ దారిలో వెళ్తున్నారా. ఇప్పుడు చాలా మంది నా దగ్గరకు వస్తారు, సార్ కొంతమంది న్యూమరాలజిస్ట్లే కానీ ఆస్ట్రాలజర్స్ కూడా ఇట్లా చెప్పినారని అంటారు. అంటే మీకు క్యాన్సర్ వచ్చింది అయితే మీ పలానా రాశిలా నక్షత్రంలా మీకు ఇలా సంగ ఇప్పుడు వీళ్ళిద్దరు గ్రహాలు ఉన్నారు అందుకే మీకు క్యాన్సర్ వచ్చిందని చెప్పేటోళ్ళు ఉన్నారు.
అది అనుకూలించట్లేదు కాబట్టి.
అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఆ పర్టికులర్ పర్సన్ ఎగ్జాంపుల్ ఆయన ఆల్కహాల్ బానిస ఉన్నాడు లేదా గుట్కా వేసుకుంటాడు. ఇప్పుడు గుట్కా వేసుకొని వేసుకొని క్యాన్సర్ వచ్చింది అనుకోండి, ఈ అలవాటు వల్ల గ్రహాలకేం సంబంధం?
మరి ఏమీ లేని వాళ్ళకి వస్తే?
అదే నేను చెప్తాను, అది కూడా టాపిక్ చెప్తాను. ఇప్పుడు డిజీజ్ అంటే మీరు అడిగారు కాబట్టి ఇంట్రడ్యూస్ ఇప్పుడు చేయాలి. డిజీజ్ అంటే ఏంటి? డిజీజ్ ఫుల్ ఫామ్ ఏంటంటే disturbance in easy flow of energy. ఓకేనా?
ఓకే.
ఇది ఇంకోటి, ఇప్పుడు సైన్స్ ఏదైతే ప్రూవ్ చేసిందో each and every disease is psychosomatic disease. మన మనసుతోనే మనకు రోగాలు వస్తుందని ఇప్పుడు ఇప్పుడు సైన్స్ అనేది ప్రూవ్ చేసింది.
ఎస్.
మనం ఫ్యూచర్ ఎపిసోడ్స్ నేను ఇన్ డీటెయిల్గా అన్ని చెప్తాను.
రైట్.
అయితే ఇప్పుడు థర్డ్ కేటగిరీకి ఏదైతే వస్తుందో మనది శరీర స్థితి. అయితే ఏ గ్రహమే కానివ్వండి, ఏది కూడా వచ్చి మీరు గుట్కా తినండి లేకపోతే మీరు పోయి బార్లో కూర్చోండి అనేది చెప్పలేదు.
అవునవును, ఎవరు చెప్పరు.
అక్కడ మన మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి. మీరు కరెక్ట్ హార్డ్ వర్క్ చేస్తలేరు. ఇప్పుడు మనం డైలీ మంచి ఎక్సర్సైజ్ చేస్తలేము, బాడీని కరెక్ట్ మెయింటైన్ చేస్తలేము అంటే మనకు డయాబెటిక్ రావచ్చు, ఒబేసిటీ రావచ్చు.
యా.
అట్లా అని మనం దాన్ని తీసుకొచ్చి గ్రహాలకు కనిపెట్టలేదు కదా. ఇప్పుడు నేను అర్థమైంది కదా.
అర్థమైందండి.
ఇక్కడ థర్డ్ ప్లేస్ లో మనము శరీర స్థితికి ఇస్తే దానికంటే వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే పరిస్థితి.
శారీరక స్థితి, చుట్టూ ఉన్న పరిస్థితులు.
పరిస్థితి అంటే ఏంటి అంటే ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క సిచ్యువేషన్ కానీ, మీకు ఇప్పుడు వచ్చే ఒడిదుడుకలే కానివ్వండి, దాన్ని మీరు ఛాలెంజ్ లాగా తీసుకుంటున్నారా, ప్రాబ్లం లాగా చూస్తున్నారా? ఇప్పుడు ఒకే ఒక సిచ్యువేషన్ ఒక మనిషికి ఆపర్చునిటీ లాగా అయి ముందుకు పోవచ్చు. ఒకే సిచ్యువేషన్ ఒక మనిషి దీని వల్లనే నేను అయిపోయాను.
ఒక మనిషి దాన్నే ప్రాబ్లం అనుకోవచ్చు.
హా, ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ దీనికి నేను క్లారిటీ. ఇప్పుడు ఒక పర్టికులర్ ఒక పర్సన్ హెవీ డ్రింకర్ ఉండి ఆయనకి ఆయనకి అన్ని అలవాట్లు ఉండి దొంగతనమే, పోలీస్ కేసులు అయినా ఉన్నాడు. అయితే వాళ్ళ ఇద్దరు పిల్లల్లో మీరు గమనిస్తే ఒక పర్సన్ సేమ్ వాళ్ళ తండ్రి లాగానే అయ్యాడు అనమాట. ఎందుకంటే మా డాడీ ఇలా ఉన్నాడు, నేను తాగినా తిన్నా నేను ఇలా.
ఇలా చేశాడు కాబట్టి చూసి నేర్చుకున్నా.
ఇంకొక బాబు నా లైఫ్ ఇలా కావద్దు మా డాడీ లాగా అని ఒక మంచి పొజిషన్ వచ్చి ఒక ఎగ్జాంపుల్ ఐఏఎస్ ఐపీఎస్ అయింది అనుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఎలా తీసుకున్నారు అనేది అలా పరిస్థితి బట్టి
అంటే పరిస్థితులు మనం ఎలా తీసుకుంటున్నాం వచ్చే సిచ్యుయేషన్స్ ని.
అంతే.
యా, రైట్.
ఆ తర్వాత అన్నిటికంటే first very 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 important ఏంటి అంటే మనం మనస్థితి.
మనస్థితి.
హా, అంటే మీ సీక్వెన్స్ని మీరు గమనిస్తే ఫస్ట్ మనస్థితి, తర్వాత పరిస్థితి, తర్వాత శరీర స్థితి, తర్వాత ధనస్థితి, తర్వాత గ్రహస్థితి.
నెక్స్ట్ శరీరక స్థితి, ధనస్థితి, లాస్ట్లో గ్రహస్థితి అన్నారు మీరు.
అయితే లాస్ట్కి నేను గ్రహాలను వేసిన అంటే ఇది లాస్ట్, ఇది వీక్ అని కాదు. గ్రహాలు ఎప్పుడైనా మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, కానీ రిజల్ట్ తీసుకోవాల్సింది మన మనస్సు అన్నమాట, మనస్థితి. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నా బ్యా బ్యాడ్ ఇన్సిడెంట్తో నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నేను అందరు చనిపోయిన లాగానే మా అన్న కూడా చనిపోయిండు, ఏం డిఫరెంటే, కానీ మా అన్న ఎందుకు ఇలా చనిపోయాడు అని ఒక ఇరవై ఒక సంవత్సరాల జర్నీ చేయడం అంత చిన్న జర్నీ కాదండి. అయితే దీనివల్ల మనం ఎలా తీసుకోవాలి అంటే ఈ మైండ్ అనేది ఎలా ఉంటుందంటే మ్యామ్, మీరు స్ట్రాంగ్ ఉన్నారనుకోండి, మీ అంత మీ ప్రపంచంలో మీరు అప్పుడు మీరు ఏ గ్రహాలను నమ్మకపోయినా, మీరు ఎవరిని నమ్మక, మీ మైండ్ స్ట్రాంగ్ ఉండి మీకు కరెక్ట్ దారి ఇచ్చిండ్రు అనుకోండి, మీకు తప్పకుండా సక్సెస్. అందుకే ఒక సామెత అనేది ఉంది, మీకు గురువు ఉన్నప్పుడు గురువు అవసరం లేదు, ఓకేనా? మీకు ఉపాయం ఉన్నప్పుడు
గురి ఉన్నప్పుడు గురువు అవసరం లేదు. రైట్.
గురి ఉన్నప్పుడు గురువు అవసరం లేదు, మీ దగ్గర ఉపాయం ఉన్నప్పుడు ఉపదేశాలు అవసరం లేదు. ఇప్పుడు మనము మీరు కరెక్ట్ మనస్థితితో స్ట్రాంగ్గా మీరు ఫోకస్ చేస్తే తప్పకుండా మీ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన సంకల్పం మీద ఏదైనా సాధించవచ్చు. అందుకే మన ఋషులు ఎవరైతే గ్రహాలు కూడా ఇంపార్టెంట్ అన్నారో వాళ్ళు మనకి ఇంకొకటి కూడా చెప్పారు. అది ఏంటి అంటే ఈ సృష్టి అంతా దైవాధీనం, దైవం భక్తి ఆధీనం, భక్తి మానవాధీనం, మనిషి మనసాధీనం. అంటే మీరు చూడండి, మీ మనసుని మీరు కరెక్ట్ చేశారనుకోండి, తప్పకుండా మీరు ఏదైనా సాధించవచ్చు.
చాలా గొప్ప మాటలు. సాధించవచ్చు.
ఇప్పుడు రీసెంట్లీ మీరు చూస్తే మహబూబ్ నగర్లో మనకి ఒక ఒక చిన్న అంటే ఆమె చదువుకుంటుంది. మీకు ఈ ఏంటంటే ఈ మన ఎగ్జామ్స్ ఉంటుంది, గ్రూప్ ఎగ్జామ్స్ ఉంటుంది. ఆ గ్రూప్ ఎగ్జామ్స్లో మనం పాస్ కావాలంటే మనం ఎంతో కష్టపడి ఎన్నో కోచింగ్స్ పోయి ఎన్నో అటెంప్ట్లు వేస్తే మనం పాస్ కాలేము. అంటే అంత కష్టమైన దాన్ని ఆ పాప ఆ పాప ఇంట్లోనే కూర్చొని ఇంట్లో కేటాయించుకొని ఏ ట్యూషన్ లేకుండా మంచి ప్రణాళికతో చేసి మన మన ఇది రాష్ట్రానికి, అంటే ఇప్పుడు ఏపీఓ తెలంగాణ నాకు ఐడియా లేదు, మూడో ప్లేస్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో థర్డ్ ప్లేస్ వచ్చింది.
టఫ్ ఉంటుంది. గ్రేట్.
ఇప్పుడు ఆమెకు పోయి అందరు సన్మానం చేస్తున్నారు. కానీ ఆ సన్మానం రావాలన్నా మనకి మనసు ఇది అంటే నేను అర్థం చేసుకునేది ఏంటంటే మన మనసు స్ట్రాంగ్ ఉన్నప్పుడు మనకి దారిలు అనేది అనేకం కనబడుతుంది.
మనస్థితి బాగుండాలి.
మన మనసు స్ట్రాంగ్ లేనప్పుడు ప్రతిదీ మనకు కష్టమే అనిపిస్తుంది.
సమస్యగానే కనిపిస్తుంది.
అదే కష్టం అనేది ఎప్పుడు చేయలేరు.
రైట్. సో మీరు నిజంగానే గ్రహస్థితులు అసలు ఎంతవరకు ఉంటాయి మనకి, అలాగే మీరు ఒక రేటింగ్ ఇస్తూ కొన్ని చెప్పారు, అవి చాలా బాగున్నాయండి, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you.